నమస్తే అందరికీ, నేను మీ pavani. తెలుగు వ్యాకరణం సులభంగా నేర్చుకోండి అనే యూట్యూబ్ ఛానల్కి మీకు స్వాగతం. మీరు 6వ తరగతి నుండి ఇంటర్మీడియట్ వరకు ఏ తరగతి విద్యార్థి అయినా సరే ఈ ఛానల్ అనేది మీకోసమే. అసలు తెలుగు వ్యాకరణం ఎందుకు నేర్చుకోవాలి, తెలుగు వ్యాకరణం అవసరం ఏంటి మనకు, అసలు తెలుగు వ్యాకరణం అనేది ఎందుకు ఇంపార్టెంట్, అసలు తెలుగు వ్యాకరణాన్ని మనం ఎందుకు నేర్చుకోవాలంటే మనం భాషను బాగా రాయడానికి, అలాగే చదవడానికి, మాట్లాడడానికి వ్యాకరణం అనేది చాలా అవసరం. అలాగే వ్యాకరణాన్ని నేర్చుకోవడం వల్ల తప్పులు లేకుండా స్పష్టంగా మాట్లాడగలుగుతాం. అలాగే పరీక్షల్లో కూడా మంచి మార్కులు రావాలన్నా కూడా వ్యాకరణం అనేది కావాలా. అలాగే వాక్య నిర్మాణం ఎలా ఉండాలి, ఏ పదం ఎక్కడ వాడాలి అనే అవగాహన కూడా మనకు వస్తుంది ఈ వ్యాకరణం నేర్చుకోవడం వల్ల. అసలు వ్యాకరణం అంటే ఈజీగా చెప్పాలంటే భాషను సరిగా వాడడానికి అవసరమైన నియమాలు. తెలుగు భాషను నేర్చుకోవడం వల్ల, తెలుగు వ్యాకరణాన్ని నేర్చుకోవడం వల్ల భాష పట్ల మనకు గౌరవం, గర్వం, ప్రేమ అనేది పెరుగుతాయి. అసలు చాలామందికి వ్యాకరణం అంటే భయంగా ఉంటుంది. ఆ భయాన్ని పోగొట్టేటందుకే ఈ ఛానల్. అసలు వ్యాకరణంలో ఏమేమి అంశాలు ఉంటాయంటే అచ్చులు, హల్లులు, గుణింతాలు, సమాసాలు, విభక్తులు, సందులు, వాక్య నిర్మాణం, వ్యాసరచన, లేఖరచన, అలంకారాలు ఇవన్నీ కూడా ఉంటాయి. వీటన్నింటినీ మీరు ఈ ఛానల్లో నేర్చుకోబోతారు. వీటన్నింటినీ కూడా ఈజీగా, సులభంగా ప్రతి ఒక్కరికి అర్థమయ్యే విధంగా చెప్పబడతాయి. రేపటి వీడియోలో మనం చెప్పుకోబోయే టాపిక్ వచ్చేసి అచ్చులు, హల్లులు, వాటి ఉచ్చారణ గురించి. అంటే అచ్చులు అంటే ఏంటి, హల్లులు అంటే ఏంటి, వాటిని ఎలా పలకాలి అనే వాటి గురించి రేపు తెలుసుకుందాం. ఈ వీడియోని ప్రతి ఒక్కరు చూడండి. చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని తప్పకుండా చూడండి. మీకు ఈ ఛానల్ నచ్చితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఏదైనా సందేహం ఉంటే కామెంట్లో చెప్పండి, మీకు సమాధానం ఇస్తాను. మళ్ళీ కలుద్దాం రేపు మంచి వ్యాకరణ అంశంతో.